ఎంత పోయినట్టు అధ్యక్ష దాదాపుగా ఎనిమిది వేల కోట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి విద్యుత్ శాఖకు ఇవాళ నష్టం వచ్చింది ఎవరు బాధ్యత తీసుకోవాలి అధ్యక్ష దీనికి దోపిడీ చేసిన వాళ్ళు కాకపోతే ఎవరు తీసుకుంటారు అధ్యక్ష ఇవాళ తెలంగాణకు స్టీకర్లు లేవు అంటే ఆనాడు సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు మనకు యాభై మూడు పాయింట్ నాలుగు ఆరు శాతం ఇచ్చిండ్రు ఆంధ్రప్రదేశ్ లో రాజు కేసేస్తామంటే ఇవాళ ఆయన లేడు దయాకరావు గారు నేను దయాకరావు గారు వెళ్ళి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మీరు ఒకవేళ తెలంగాణకు అదనంగా ఇచ్చిన విద్యుత్తు మీద మీరు కోర్టులో కేసేసి తెలంగాణకి ఏదైనా నష్టం జరిగితే ఇది తీవ్రంగా పార్టీకి నష్టం జరుగుతుంది మీరు కేసు వేయడానికి వీల్లేదు అని చెప్పి ఆనాడు అందరం కలిసిపోయి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని మీరు కేసు వేయడానికే వీలు లేదని కొట్లాడి ఆపించింది మేము అధ్యక్ష ఆయనేందో ఆయన గురువు ఈయన ఈయన గురువు ఆయన గురువులకు పంగనామాలు పెట్టే లక్షణం మీది ఎప్పుడు కూడా ఎవరితోనేనా కా తెలంగాణలో ఏందో అధ్యక్ష ధూపం మీద వస్తే ఎవరన్నా గిలాసను మంచినీళ్ళు ఇస్తే కూడా వాళ్ళని గుర్తుపెట్టుకుంటాం అధ్యక్ష మనము పదేళ్ళు ఇరవై ఏళ్ళు కలిసి పనిచేస్తే సహచరులకు ఉన్న మన వాళ్ళని మనం అగౌరవపరచాలని ఎక్కడన్నా ఉందా అధ్యక్ష వాళ్ళకంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టే లక్షణం ఉంది నాకు అట్లాంటి లక్షణం లేదు అధ్యక్ష నేను మిత్రులను మిత్రుల చూస్తా సహచరులను సహచరుల లాగా చూస్తా పెద్దవాళ్ళని గౌరవించే సంస్కారం మా తల్లిదండ్రులు మాకు నేర్పినారు మీలాగా ఎవరు అవకాశాలు ఇస్తే ఏ ఇంట్లో మీకు భోజనం పెడితే ఆ ఇంటి వాసాలే లెక్క పెట్టి ఆ ఇంటికే నిప్పు పెట్టే ఆలోచన మీకుంటుంది అధ్యక్ష అది మీ లక్షణం మీ బ్లడ్లుంది మీ డిఎన్ఏనే అది ఎవరు నమ్ముతే వాళ్ళను మోసం చేసే లక్షణం ఇది కాబట్టి మళ్ళొకసారి ఏదైనా మీరు అంశాల ప్రాతిపదికన మాట్లాడుండ్రీ వివరాల మీద ఈరోజు సగం రాత్రి కానీ చర్చిద్దాం అన్ని రికార్డులు తీసుకొని వస్తా అధ్యక్ష నేను మొత్తం రికార్డులు సభలో పెడదాం తప్పు విధ పట్టించే విధంగా తప్పుడు ఆరోపణలు చేసే విధంగా మాట్లాడుతూ ఎవరు చూసుకుంటూ ఊరుకోరు మీ వాదన ఏందో కమిషన్ ముందలు చెప్పండి ఇవాళ సాయంత్రానికల్లా కోరుకున్నారు కదా మీ నిజాయితీ ఇవాళ సాయంత్రానికల్లా మీకు కమిషన్ చైర్మన్ నియమిస్తాం మా ఉప ముఖ్యమంత్రి గారి అనుమతి సాయంత్రానికంతా కొత్త చైర్మన్ కూడా అపాయింట్ చేపిస్తా అధ్యక్ష మన అసెంబ్లీ సమావేశాలలో ఉండి నిర్ణయం తీసుకోలేదు ఎట్లా వారు గుర్తు చేసిరు విచారణకు కొత్త చైర్మన్ నియమిస్తా అధ్యక్ష